సార్ గొర్రె వచ్చింది సార్, గొర్రె.
ఆ, ఆ.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold.
Sir చెప్పండి. ఇప్పుడు
ఏమండి,
అట్లా కాదు సార్, ఇప్పుడు మీరు హిందూ హిందూలో ఉన్న మీరు క్రైస్తవులోకి వచ్చారు అంతే కదా?
నేను ఇంకా రాలేదు.
ఒక నిమిషం ఆగండి సార్.
ఈ మధ్యనే ఒక నెల క్రితము కన్ కన్వర్ట్ అయి అవుతున్నా.
ఒక నెల క్రితము ఒక నెల క్రితము మీరు హిందువులుగా ఉన్న వాళ్ళు కన్వర్ట్ అయ్యారు, మీకు నచ్చింది.
ఎందుకంటే ఆ కన్వర్ట్
నాకు నచ్చలేదు, నేను క్రైస్తవం వదిలి హిందువులోకి వచ్చాను. ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటి? మీకు నచ్చిన పాయింట్స్ మీకు వేరే ఉంటాయి, నాకు నచ్చిన పాయింట్స్ నాకు వేరే ఉంటాయి.
ఓకే, నాకు తెలుసు,
మీ ఇష్టం మీది, మా ఇష్టం మాది కదా.
కరెక్ట్ కరెక్టే కరెక్టే నాకు తెలుసు. నేను కూడా హిందూ
మరి నేను ఎందుకు మరి కానుకలు, దశంభాగాలు, సంఘ కానుకలు, ప్రత్యేక కానుకలు ఇలా సంతలో బర్రెగొడ్లు మేపినట్టు ఈ చర్చిలో పాస్టర్ నేను ఎందుకు మేపాలి? పాస్టర్కి ఇచ్చే డబ్బులతో నేను రెండు బర్రెగొడ్లు తెచ్చుకున్నా కూడా నాకు ఎంచక్క పాలు ఇస్తాయి కదా, నేను ఎందుకు ఇవ్వాలి కానుకలు దశంభాగాలు?
<laughs> కరెక్ట్ కరెక్టేనండి మీరు చెప్పింది.
ఇప్పుడు హిందుత్వలో నేను గుడికి వెళ్తా, నేను గుడికి వెళ్ళి ఒక్క రూపాయికి నేను ఎవరికి ఇయ్యను. ఊరికే అట్లా దర్శనం చేసుకొని ప్రసాదం తినేసి వస్తాను. నేను నిన్ననే వెళ్ళొచ్చాను, నేను ఎవరు డబ్బులు అడగలేదు, ఉండి ఉంది, వేయడం వేయకపోవడం మన ఇష్టము.
అంతే కదా, అది నిజమే, కరెక్టే,
మరి ఇక్కడ దశం భాగం ఇవ్వకపోతే నరకానికి వెళ్తారని చెప్పేసి ఇలాంటి కాన్సెప్ట్లు తీసుకొచ్చి ఇప్పుడు మతం పేరుతో యేసు పేరుతోటి వీళ్ళు వ్యాపారాలు చేస్తా ఉంటే నేను ఎందుకు ఇవ్వాలి? నాకు నచ్చలేదు అది, నేనైతే ఇయ్యను, నేను డబ్బులు అయితే ఇయ్యను.
నిజమే నిజమే కదా మీరు చెప్పింది. నేను కూడా ఒక చిన్న మాట వింటారా?
చెప్పండి.
రథము తగులు పెడితే మేము ఇక్కడ ఆందోళన చేసినా మాకు ఇక్కడ పట్టించుకునే లేడు. విజయవాడలో రథం తగులు పెడితే అడిగి దిక్కు లేదు.
అప్పుడు ఆ గవర్నమెంట్ ఉందిలేండి, ఇప్పుడు ఇప్పుడు ఈ గవర్నమెంట్ మారింది కాబట్టి ఇప్పుడు రూల్స్ స్ట్రిక్ట్గా
రాముడు శ్రీరాముడు ఉండ ఉండండి కాస్త ఆగండి.
సరే, ఇప్పుడు అవన్నీ కాదులే ప్రవీణ్ గారు, మన టైం వేస్ట్ అండి.
అయినాయండి. తగలబెట్టింది.
ఈయన ఎందుకు యేసు ప్రభువుని నమ్ముకున్నాడు చెప్పమనండి సార్, నేను కూడా మనం
నేనేం
సరే సార్,
తెలుసుకుందాం, దాంట్లో తప్పే ఉంది దాంట్లో. చెప్పండి సార్, మీరు సాక్ష్యం ఏమైనా ఉంటే చెప్పండి.
సరే సార్, చెప్తా గోపి గారు, మీరు వచ్చారు నాకు తెలుసు. నాకు మీ గోపి గారే కదా మీరు, రాజు గారు గోపి గారా?
రాజుగారు అండి.
మీరెవరండి? మీరెవరు? నాకు రాజన్.
సరే సార్, రాజు గారా మీరు గోపి గారా? రాజు గారే కదా, రాజు రాజు అలియాస్ గోపిలే మీరు.
ఆ, అవునవును, చెప్పండి సార్, చెప్పండి. అంటే మీరు ఎందుకు మతం మారారో తెలుసుకోవచ్చా?
నేను ఎప్పుడు మారండి మారలేదండి. మారుదామని మారుదామని కన్వర్ట్ అవుదామని అవుతుంటే మా ఇంట్లో వాళ్ళు మీకు ఫోన్ చేయమని చెప్పారు.
ఓకే, సూపర్ సార్, సూపర్. మంచి టయానికే ఫోన్ చేశారు.
మీకు ఫోన్ చేయమని చెప్పారు, ఇది చెప్పారు.
సరే చెప్పండి సార్, అసలు మీరు ఎందుకు ఆ, అంటే మనకు వివరంగా చెప్పండి, వివరంగా పూర్తిగా.
నేను వివరంగా చెప్తాను మీకు. పాయింట్ ఒక్క సూట్గా మారుదాం మనం సార్, సూట్గా మారుదాం.
ఉమ్, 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 చెప్పండి సార్.
ఏమున్నా కానీ సూటిగా మాట్లాడదాము. నీ క్రైస్తవుల మాది సుత్తి లేకుండా సూటిగా మాట్లాడదాం.
ఆ, సూపర్ సార్, చెప్పండి.
అది కాదు సార్, ఇప్పుడు పరిశుద్ధుడు కాదు అని మీరు అన్నారు.
ఉమ్. కాదు కాదు సార్, నాకు అవి కాదు, మనం మాట్లాడదాం. పరిశుద్ధుడా మంచోడా చెప్ తర్వాత మాట్లాడదాం.
అదే కదా నేను పాయింట్ అదే కదా వచ్చేది.
కాదు కాదు, నా ప్రశ్న జాగ్రత్తగా వినండి.
చెప్పండి.
మీరు ఎందుకు క్రైస్తవ మతంలోకి వెళదాము అనుకుంటున్నారు? అది ఫస్ట్ క్లారిటీ ఇవ్వండి.
ఓకే, ఎందుకు చెప్తామంటే ఎందుకని మన హిందువులకు మీ ఒకనొకప్పుడు మీరే తిట్టారు, మన హిందువులు రోషం లేదు, పౌరుషం లేదు, నా కొడుకులు పనికి మళ్ళీ నా కొడుకులు మన హిందువుల నుంచి మీరే ఒకప్పుడు తిట్టారు.
ఉమ్. కాదు కాదు సార్, నేను అడుగుతుంది అది కాదండి. ఏసైలో ఆయన మీకేం మహిమ చేశాడు?
అబ్బే నాకేం చేయలే.
మరి చేయనప్పుడు మనం ఎందుకు నమ్మాలండి? ఇప్పుడు మనకి ఎవడైనా మేలు చేస్తే మనం నమ్ముతాం.
ఇదో మన ఇదో మన పనికిమాల మన పనికిమాల చేసిన మన పనికిమాల చేసిన పనులకే సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి తల నరికితే దిక్కు లేదు.
ఆ? ఎవరు తలలు నరికాడు?
శ్రీరామచంద్రమూర్తి తల విగ్రహం నరకలే నరకారు కదా శ్రీరామచంద్రమూర్తి శ్రీరామూర్తి.
ఏ విగ్రహం? ఏ విగ్రహం? ఎవరతను?
ఏమిటి సార్ మీకు తెలిసి అన్ని మీకు
రాజుగారు
కాదండి.
తెలుసు నాకు తెలుసులే.
ఇప్పుడు
రాజుగారు ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఆయన ఎవరో ఫోన్ చేశారండి.
కానీ
ట్రూ కాలర్ ఏమో పీటర్ పాస్టర్ పాస్టర్ పీటర్ అని పడింది. ఎవరండి మీరు మాట్లాడు?
ఓహో ఆయన ఆయన అంటే ఎందుకులేండి అశ్లేష గారు నాకు తెలుసులేండి, ఆయన అశ్లేష గారులే నాకు తెలుసులేండి, నా దగ్గర ఏం చెప్తారు మీరు అశ్లేష గారు.
అయ్యా
కాదండి, ఇప్పుడు సరే, ఇప్పుడు మా మా అందరి గురించి తెలుసు కదా.
కానీ ఆ పైదా నా అశ్లేష గారు సారీ నాకు అభిమాని అశ్లేష
ఇప్పుడు అది కాదండి, ఇప్పుడు మనందరం నిజాయితీగా మాట్లాడుకుందాం. మీరు అందరూ గుర్తుపట్టేశారు.
అది అది కరెక్ట్ మాట.
ఆ, ఇప్పుడు మనం నిజాయితీగా మాట్లాడుకుందాం.
అశ్లే అశ్లేష
ఇప్పుడు యేసు ఇప్పుడు యేసు నమ్మాలంటే మీరు ఎందుకు నమ్మారు?
నేను
ఫస్ట్ స్ట్రైట్ క్లారిటీ ఇవ్వండి నాకు.
నేను నేను నమ్మలేదండి ఆయన.
యేసు నమ్మలేదా?
అబ్బే అసలే నమ్మలేదు. కాకపోతే కన్వర్ట్ అవుదామని అనుకుంటున్నా ఆ దాంట్లోకి.
ఆ, ఓకే సార్. అంటే మీకు అసలు ఏమి నచ్చింది ఆయనలో, ఏసైలో?
ఆయన ఏం నచ్చిందండి, ఏమి నచ్చలే ఆయనలో పనికి మాలాడు.
మరి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు?
ఆయన ఏం నచ్చింది, నాకేం నచ్చలే.
మరి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు?
ఉండండి ఆశ్లేష గారు, ఆశ్లేష గారు ఒక్క నిమిషం, ఒక్క
చెప్పండి అశ్లేష
ఆ,
నిమిషం సార్.
గారు, మీకు మీకోసం మీతో
ఈయన మన అందరి గురించి తెలిసిన
ఆ,
మాట్లాడుతుండాలి. మీ నేను నాకు మీరెంతో
వ్యక్తే, మన అందరి గురించి తెలిసిన వ్యక్తే కాబట్టి
అవును సార్, ప్రే
అభిమానం అండి. అశ్లేష గారు
సార్ సార్ ఒకసారి వినండి.
ప్రేమపూర్వకంగా శాంతియుతంగా మాట్లాడుకుందాం.
అశ్లేష గారు అశ్లేష గారు అశ్లేష గారు
ఆ, ఆ, మనం
ఆ, చెప్పండి.
మీతో మాట్లాడదామని ఎప్పటి నుంచో సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి మీతో మాట్లాడదామనుకుంటే మీ నెంబర్ లేక లేక ప్రయత్నం చేసిన.
ఆ, సరే సరే, టయానికి కలిసాం లేకని అవన్నీ వద్దులే కానీ సార్, ఇప్పుడు మీరు ఎందుకు ఏసయ్య మీకు ఎందుకు నచ్చాడు?
ఆ, పర్లేదు, చెప్పండి చెప్పండి, పర్లా. ఆ,
చెప్పారా సార్?
అది చెప్పండి. ఆ,
చెప్పండి సార్.
ఉమ్,
ఉమ్,
ఒకే ఒక ఒక సూటిగా చెప్తున్నా,
ఉమ్.
ఆ.
వసుదేవుని కొడుకు వాసుదేవుడు కదా.
సార్ సార్ ఇప్పుడు అయిగా వాళ్ళు ఎందుకండి వాళ్ళ ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను వినండి సార్, ఒక మాట, నా మాట వినండి.
కాదని చెప్పే అరే అక్కడి నుంచి వస్తుందండి. తొందరగా అంటే సూటిగా చెప్తున్నా, సూటి లేకుండా సూటిగా చెప్తున్నా.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి, రాముడు, కృష్ణుడు వీళ్ళెవరు నమ్మద్దు సార్, మనం పక్కన పెడదాం వాళ్ళని.
అబ్బా సూటిగా ఒరే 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 నమ్మ అబ్బా నేను చెప్
ఇప్పుడు వాళ్ళకంటే వీళ్ళలో ఏమి నచ్చింది మీకు అది చెప్పండి
చెప్తున్నా నేను చెప్తున్నా అదే చెప్పేది.
సార్.
మీరు మీరు నన్ను చెప్పనీకుండానే
వసుదేవుడు కాదండి, వాసుదేవుడు కాదు. మీకు ఏసైలో ఏమి నచ్చింది అది చెప్పండి.
నేను అదే చెప్పబో నేను చెప్పబోయేది అదే కదా, ఆడికే వచ్చేది, నేను నేను అక్కడికే వస్తున్నా.
మీరు డైరెక్ట్ ఏసు పేరు ఎత్తండి, వేరే వాళ్ళ పేరు ఎత్త ఏసు పేరే ఎత్తారు, వేరే వాళ్ళ పేరు ఎత్తండి అండి. చెప్పండి సార్.
ఎత్త నేను వచ్చేది అక్కడికి.
ఉమ్, ఉమ్, నాకు వద్దు సార్, హిందువుల దేవుని పేర్లు ఎత్తద్దు.
మీరు అర్థంగా నేను మీకు అర్థం కాదు. నేను వచ్చి అక్కడికే ఆ పాయింట్ ఎందుకు చెప్తానండి.
మీరు హిందూ దేవుడిని నమ్మరు, నమ్మనప్పుడు వాళ్ళ పేర్లు మనకెందుకు?
హిందువు నమ్మ నమ్మని నేను మీకు చెప్పానా?
మరి ఎవరు నమ్ముతారు మీరు?
సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మనే.
సార్ మీరు కొంచెం మెంటల్ హాస్పిటల్ చూపించుకో బెటర్ ఏమో నా అభిప్రాయం సార్.
ఎందుకు సార్?
ఇంతకుముందు ఏమన్నా యేసు నమ్ముతా అన్నారు, ఇప్పుడు శ్రీకృష్ణుడు నమ్ముతా అంటారు.
ఎందుకండి
నాకైతే సార్ మీరు ఎదురుగా ఉంటే మన ఇద్దరిని మిమ్మల్ని తీసుకెళ్ళి నేను మీరేమన్నా అనుకోండి, నాకంటే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు, మిమ్మల్ని మాత్రం ఖచ్చితంగా మెంటల్ హాస్పిటల్లో నేను చేర్పించేవాడిని అండి.
ఎందుకు గోపి గారు గోపి గారు సరే సార్, సరే సరే సార్, నీకంటే పెద్దవాడినా కానీ సార్ నాకు చెప్పదు సార్ ఈ డైలాగ్ నాకు చెప్పదు.
చెప్పండి సార్.
కానీ నేను అన్ని చదివినా కానీ నేను రామాయణ భాగవతంలో చదివి చదివినా కానీ మీరు అడుగు రామాయణంలో రామాయణంలో ఏ పని అడుగు చెప్తా కానీ నేను
ఆ రామాయణం చదివారా? ఇప్పుడు దశరథుడికి ఎంతమంది పిల్లలండి? ఒక నిమిషం ఒక నిమిషం రామాయణం చదివి అన్నారు సార్, మిమ్మల్ని గౌరవిస్తా.
ఎవరికండి
ఎంతమంది పిల్లలు దశరథుడికి?
చెప్పండి. నలుగురు నలుగురు నలుగురు
అది అది
నలుగురా?
మీకు మీకు తెలియని విషయం ఒకటి ఉంది,
అది మీ అది అది సార్ సార్ వినండి సార్.
కాదు నలుగురా?
సార్
ఆయనకి తెలియదండి ఆయనకి.
మీకు తెలియని విషయం ఒకటి ఉంది ఇక్కడ.
ఐదుగురు అండి, దశరథుడికి ఐదుగురు
ఉండు
ఆ
పిల్లలు సార్ మొత్తం.
చెప్తానండి, నన్ను నన్ను చెప్పనండి నన్ను చెప్పనండి.
అది
చెప్పండి, ఎవరి పేరేంటి?
ఒక కూతురు ఉంది అనుకో, శాంత.
ఆ కరెక్ట్.
ఓకే రైట్, మీరు రామాయణం చదివారు, ఇప్పుడు ఏంటి చెప్పండి.
ఆమె ఆమెను ఆమెను చేసుకున్నవాడు ఋష్యశృంగుడు.
రైట్, సూపర్, ఎక్సలెంట్. నా ఆడియోలన్నీ బాగా వింటున్నారు అనమాట మీరు.
ఏంటి సార్ నేను సార్ ఏంటి సార్ నేను కాస్త నాకు కాదు సార్ మెట్టలు వచ్చింది.
చెప్పండి
నేను నేను ఎందుకంటే ఇదో ఈ
సార్. ఇప్పుడు సార్ ఈ టైం వేస్ట్ అవుతుంది సార్, మీరు ఎందుకు ఫోన్ చేశారో చెప్పండి ఫైనల్గా.
చెప్పమంటారా చెప్పమంటారా పరి పరిశుద్ధాత్మ కొడుకు పరిశుద్ధుడు అవుతాడని చేసి అంత ఇంకేమిలే
పరిశుద్ధాత్మ కొడుకు పరిశుద్ధుడు అవుతాడా?
అయితే. ఎందుకంటే వసుదేవుడు కొడుకు వాసుదేవుడు అయినా అయినాడు కదా.
కాదండి.
ఆ మరి లంజ కొడుకు ఏమవుతాడండి?
సరే, పరిశుద్ధాత్మ కొడుకు కూడా పరిశుద్ధుడు అవుతాడు సార్.
కాదు కాదు గోపి గారు, కాదు గోపి గారు, మరి లంజ కొడుకు ఏమవుతాడు సార్?
ఇప్పుడు
గోపి అసలేసు గారు మీరు నన్ను అడగండి,
అవును ఇప్పుడు కాదండి, నిన్నే అడుగుతున్నా. ఇప్పుడు లంజకు పుట్టిన ఇప్పుడు మేరీ అనేది లంజండి, అది ఏసేపు ఏసేపు దా కాకుండా ఎవరితో
చెప్పండి సార్. కరెక్టే
కాదు కాదండి, అయ్యో సార్ సార్ మనం అటు
దెంగించుకుంటే ఏసుగాడు పుట్టాడు. ఆ
కరెక్టే, అది కూడా చదివాను నేను.
మాట్లాడొద్దండి సార్, సార్
ఒకటే
ఆ
వద్దండి.
మత్తయి సువార్త కూడా చదివా,
ఆ
ఏసై ఇప్పుడు మేరీ భర్తతో కాకుండా వేరే వాళ్ళతో గర్భం చేయించుకుంది సార్.
తెలుసు నాకు. మత్తయి సువార్త చదివా
ఆ మరి చదివినప్పుడు యోసేపు ఏమంటాడు? ఏమైనా వదిలేయాలనుకున్నాడు, అనుమానం వచ్చి వదిలేయాలనుకుంటాడు.
అంటాడు.
అంటే భర్తను మోసం చేసింది కదా ఆమె, భర్తను మోసం చేసింది, గొప్ప స్త్రీ ఎట్లా అయింది?
ఒకటో మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిది వచనంలో ఆ మాట అంటాడు.
ఆయన పుట్టినోడు గొప్ప కొడుకు ఎలా అవుతాడు?
నిజమే సార్, పంతొమ్మిది వచనంలో ఆ మాట అంటాడు.
ఆ
మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిది వచనంలో ఆ మాట అంటాడు. ఏమంటే వదిలేయాలనుకుంటాడు.
సార్ సార్ మీరు మెంటల్ కండిషను సరిగా బాగాలేదనుకుంటా, మీ ఇంటి వాళ్ళు నాకు ఫోన్ చేయమన్నారు.
ఏమిటి సార్ అంటే నేను సూట్గా మాట నేను సూట్గా మాట్లాడుతున్నా కానీ మీకు అర్థందా?
సార్ సార్ నాకు అర్థమైంది సార్, ఇంతకుముందు కృష్ణుడు అన్నాడు, ఇప్పుడు ఏసు అంటున్నారు. మీరు ఏదో మాకు టైం పాస్ కాల్ చేశారు తప్ప మీలో సబ్జెక్ట్ అయితే లేదండి.
ఏంది ఇది? ఏంటి సార్ నేను నాలుగు సబ్జెక్ట్ లేదా?
అవును అవును.
ఎట్లా సార్?
ఇప్పుడు ఒక మనిషి మగ ఆడ అని వాడు అడిగితే నేను మగన అంటాడు, కాసేపు ఆడనన్నాడు, కాసేపు అనడు అనుకోండి, మనం ఏమనుకోవాలి చెప్పండి?
సరే ఎట్లా చెప్పండి. నేను అట్లా ఎప్పుడు చెప్పా? నేను అట్లా చెప్పలే. నా మాట నా పాట మీరు క్యాచ్ చేయలే పూర్తిగా.
మీరు కృష్ణుడు నమ్ముతున్నారు, యేసు నమ్ముతున్నారు, అక్కడే అయిపోయింది కదా, ఇంకా మీతో ఏం మాట్లాడతాం మేము?
నేను నమ్మిన నేను నమ్మినా అని చెప్పలే ఆయన్ను, నేను నమ్మనా అని చెప్పలే, నమ్మినా అని చెప్పలే.
ఆ
ఒక నాకు ఒక క్రైస్తవ అభిమా ఒక క్రైస్తవ అభిమాని నా దగ్గరకు వచ్చాడు.
సార్ ఎందుకు ఇవన్నీ కాదు సార్, మీరేం పని చేస్తుంటారు చెప్పండి సార్. ఇవన్నీ వద్దు సార్, మన దేవుడి గురించి తర్వాత సార్ సార్ ఒక నిమిషం, మన దేవుడి గురించి తర్వాత మీరేం పని చేస్తుంటారు?
ఒక క్రైస్తవ అభిమాని నా దగ్గరకు వచ్చాడు. చెప్తానండి చెప్తానండి.
ఆహా అయ్యో ఏంటంటే మీరేం పని చేస్తారు
ఒక క్రైస్తవ
సోదొద్దయా మాకు.
చెప్పండి.
మీరు టైం వేస్ట్ చేయకుండా మీరేం పని చేస్తారు చెప్పండి?
సోది చెప్పానా? అసలే సార్ నేను సోది చెప్పాను. ఏం సార్ మీరు ఏం సార్ అలాగంటారు మీరు?
అయ్యో సార్ సార్ ఆశ్లేష గారు సార్ మీరు ఏం పని చేస్తారో చెప్పండి.
అయ్యా ఇప్పుడు గో గోపి గారు అడిగిన దానికి సమాధానం చెప్పండి అయ్యా బాబు. ఆ
నేనైతే సార్ నేను ఇదిగో నేను చెప్తున్నాను, నేనైతే పిడ పేడ కలెక్ట్ చేసుకొని పిడకలు కొట్టుకొని పిడకల వ్యాపారం చేసుకుంటున్నాను సార్.
చెప్ చెప్పండి సార్, అడగండి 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 సార్. మీరు చేసే పని అంతా నాకు నాకు తెలిసిలేని కానీ మీరు నేను మీ నేను నాలుగు సంవత్సరాలుగా నేను నేను కూడా మీ అభిమాని కానీ నాకు తెలుసు మీ చేసే పనులు నాకు తెలుసు, మీరు ఎవరికి ఫోన్ చేశారు, మీకు ఎవరు చేశారు తెలుసు, మీ మీ క్యాషింగ్ అని సార్.
అమెజాన్లో నా పిడకలు నూట యాభై రూపాయలు ఐదు పిడకలు. అయ్యో సార్ నేను తప్పు మాట్లాడలేదు, పిడకల వ్యాపారం నేను చేసింది నిజం చెప్పాను మీతోటి.
సార్ అన్ని అబద్ధాలు కానీ ఎందుకు అవన్నీ అబద్ధాలు కానీ మీ సిరీస్ మొత్తం నేను చూసే కానీ మీ నేను మీ నాలుగు సంవత్సరాలు సార్ నాలుగు సంవత్సరాలుగా నేను మీ అభిమానిని, ఓకేనా?
ఆ. సార్ ఇంతకు మీరేం చేస్తారు చెప్పండి? ప్రవీణ్ గారు ఫోన్ పెట్టేయండి సార్, ఫోన్ పెట్టేయండి sir, time waste time waste time waste sir.
ఆ పెట్టండి, ఆ పెట్టి పెట్టండి, ఆ పెట్టే పెట్టేయండి, ఆ పెట్టే పెట్టేయండి, ఇబ్బంది లేదు, పెట్టేయండి పెట్టేయండి
Praveen sir మీరు కట్ చేసేయండి సార్, వద్దులేండి సార్ ప్లీజ్. మిమ్మల్ని ఏమంటాం కూడా నాకు
కాదండి గోపి
పెట్టేయండి ఏమవుతుంది
ఇష్టం లేదు, ఎందుకు ఇంకా.
గారు, గోపి
పెట్టేయండి,
ఆ.
గారు ఒక్క నిమిషం ఆగండి సార్. గోపి గారు నేను మాట్లాడితే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆ పెట్టే పెట్టేయండి, ఆ పెట్టేయండి
కాదండి, మీ పేరు ఏంటన్నారు? మీ పేరేంటి సార్?
సార్.
మీ పేరు ఏంటండి?
సార్
మీ పేరు మీ పేరేంటి?
సార్ ఈయన కండిషన్ బాగాలేదులే సార్, ఆయనతో మాట్లాడతాం కూడా టైం వేస్ట్ మనం.
సుబ్బరాయుడు సార్.
కాదు కొంచెంసేపు మాట్లాడండి పాప.
అవును సార్ నిజమేనండి, కరెక్ట్గానండి, కండిషన్ బాగాలేదండి, నిజమేనండి.
మీ మీ పేరేంటండి? మీ పేరేంటి సార్?
సుబ్బరాయుడు సుబ్బరాయుడు సుబ్బరాయుడు.
సుబ్బరాయుడు. మీ మీ భార్య లేచిపోయింది కదా, ఆ సుబ్బరాయుడు అని మీరు?
అశ్లేష గారు ఏమిటండి మీరు మీరు కండిషన్ చేసి వేస్ట్ అండి, మీరు మీరు వేస్ట్ అండి అశ్లేష గారు.
అవును కాదండి, మీరు ఆ ఆ సుబ్బరాయుడేనా అని అడుగుతున్నానండి. అవును అవునంటే కాదండి, మీ మీ భార్య లేచిపోయింది ఎవరితోనో ఆ సుబ్బరాయుడే కాదని అడుగుతున్నానండి.
సార్ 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 అశ్లేష గారు అశ్లేష గారు అశ్లేష గారు మీరు వేస్ట్ అండి, పెట్టండి ఫోన్.
తప్పని అడిగిన దాంట్లో మీ భార్య లేచిపోయింది అన్నారు, అవునా? మీరా కాదా? మీరా కాదా?
అట్లండి మీరు ఫోన్ పెట్టండి
మీరా కాదా? అవునైతే అవునండి, కాదంటే కాదని చెప్పండి. బాధ ఏంటి మీకు అర్థం
అశ్లేష గారు, మీరు
సార్ తప్పే ఉంది సార్,
కాదు?
ఫోన్ పెట్టండి,
అవునైతే నేను కాదే అని చెప్పండి, దాని
ఆ అని
మీరు ఫోన్ పెట్టండి
తప్పే ఉంది.
చెప్పండి, ఏమైంది ఇప్పుడు?
అశ్లేష గారు, మీరు ఫోన్ పెట్టండి
మీ పెళ్ళం ఎవరితోనో పాస్టర్తో దెంగించుకొని లేచిపోయింది అన్నారు, మీ పెళ్ళమా కాదా?
అశ్లేష గారు, మీరు ఫోన్ పెట్టండి. ఏంటండి మీ బాధ మీ విధవ నాకు
కాదు సార్, కాదయ్యా. ఇప్పుడు నీ నీ ఇప్పుడు నీ పెళ్ళం ఎవరితో లేచిపోయింది, పాస్టర్తో లేచిపోయింది అంటున్నారు, నువ్వు ఆ సుబ్బారాయుడే కాదా అని అడుగుతున్నా, తప్ప కాదా చెప్పు నువ్వు.
సార్. సార్ నేను
అవునంటే అవునండి, లేదంటే లేదని చెప్పండి, అందులో తప్పేముంది?
శ్రీకృష్ణ భగవాను అభిమానిని, నన్ను మీరు పాస్టర్ కొలుస్తారా?
అడ కాదండి, ఇప్పుడు మీ భార్య పాస్టర్ గారి చేత దెంగించుకొని పారిపోయిందని అన్నారు, మీ భార్య
సార్ శ్రీకృష్ణ అభిమానిని నన్ను మీరు అమ్మాలంటారా?
కాదండి, మీ పెళ్ళమా కాదా అది?
శ్రీకృష్ణ అభిమాని నన్ను మీరు అమ్మాలంటారా?
కాదు సార్, కాదండి. ఇప్పుడు మీ పెళ్ళాము పాస్టర్ గారి చేత దెంగించుకుందంట కదా, బాగా ఒంగోబెట్టి దెంగించుకుందంట కదా, అది నీ పెళ్ళామా కాదా?
మూసుకోండి, ఫోన్ మూసుకోండి. అసలు మీరు పెట్టండి ఫోను, మీకు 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 పెట్టండి, మీరు ఫోన్ పెట్టండి, మీకు మీకు ఫోన్ పెట్టండి.
నీ పెళ్ళామా కాదా? అరే అడుగుతుంటే సమాధానం చెప్పరేంటి, అంత రెక్లెస్ గా మాట్లాడతారేంటి మీరు? క్రైస్తవుడేయండి, మీ పెళ్ళామా కాదా?
జంప్ అండి, జంప్ అండి, జంప్.
అది ఇప్పుడు
మెంటల్ నా కూడా సార్ ఆడు.
అది మెంటల్ వాడితే మెంటల్ లాగే మాట్లాడాలి సార్.
ఏమో పిచ్చి నా.